Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో 10వ తరగతి చదువుతున్న పిల్లలందరికీ హాల్ టికెట్లను పంపిణీ చేశారు. వివిధ పాఠశాలలో జరిగిన కార్యక్రమాలు ఇలా ఉంటుండగా పెదబొడ్డేపల్లిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయురాలు లక్ష్మీబాయి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ప్రత్యేక అతిథిగా Narsipatnam ICDS CDPO K Mary Suvartha, ward councillor Bethireddy Ratnam, school committee chairman Bethireddy Vijay, ఉపాధ్యాయులు అల్లు అప్పారావు, అదేవిధంగా ఊడప్పారావు, బాబీ మాస్టారు, మారీ మాస్టారు, ఫ్రాన్సిస్, పీడి అల్లంపల్లి బుల్లబ్బాయి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సిడిపిఓ మేరీ సువార్త మాట్లాడుతూ విజయాన్ని సాధించడంలో అందరూ కృతనిశ్చయులై ఉండాలన్నారు. అదేవిధంగా బాల్య వివాహాలకు సంబంధించి కొంత అవగాహన కూడా కల్పించారు. ఇప్పుడు వారి మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV8 Vizag, me MA Raju.
ఏర్పాటు చేసుకోవడం అనేది భవిష్యత్తులో మనం ఏమైతే గోల్స్ లేకపోతే ఏమైతే అవ్వాలనుకుంటున్నాం, సపోజ్ ఇక్కడ ఒక జర్నలిస్ట్ ఉన్నారు, ఒక కౌన్సిలర్ ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. చదువుకున్న తర్వాత పిల్లలు పుట్టేసిన తర్వాత అప్పుడు చదువుకుంటానంటే అప్పుడు కష్టమే కదా. అంటే జరగచ్చు కానీ కష్టం. అంటే ఎప్పుడు చేయాల్సింది అప్పుడే చేయాలి, ఎక్కడ పెట్టాల్సింది అక్కడే పెట్టాలి, అంతేనా? సో మరి ముందుకు వెళ్ళాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన గారికి, ధన్యవాదాలు. Thank you.
అప్పుడు కాసేపు అలాగా పేపర్ పక్కన పెట్టి ఆలోచించండి. ఆలోచిస్తే మీరు క్లాస్లో పాఠాలు వినే దాంట్లో ఒకటి ఒకటి మనకు గుర్తొస్తాయి. దేవుడు సహకరిస్తాడు. అప్పుడు అన్నీ అటెంప్ట్ చేయండి, ఏది వదలద్దు. ఆలోచించండి, మీకు క్లాస్లో పాఠాలు చెప్పిన గుర్తొస్తాయి, ఏది వదలకుండా.
ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా మీ తల్లిదండ్రులను అడగండి, నాన్న నేను ఎలా ఉండాలనుకుంటున్నావు, అమ్మ నేను ఎలా ఉండాలనుకుంటున్నాను అని అడగండి. అడిగితే వాళ్ళు చెప్తారు. కాబట్టి మీరు అందరూ కూడా పాస్ అయిపోతారు. ఇక్కడి నుంచి అయినా ఇక్కడి వరకు చదవలేదు ఆగిపోయారు అనుకోండి, కానీ ఇక్కడి నుంచి అయినా సరే బాగా చదవండి. దేవుని ప్రార్థిస్తున్నాను, మీరు అందరూ పాస్ అవ్వాలి, మంచిగా ఉండాలి, మంచి పిల్లలుగా ఇక్కడి నుంచి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ICDS officer, child development officer గారికి ఆవిడ ఎన్ని పనులున్నా సరే తను పనులు పక్కన పెట్టి ఒక విశిష్ట గెస్ట్ గా మనకి మోటివేషనల్ ఒక వ్యక్తిగా వచ్చారు. మేడం గారు ఎంఎస్సి, ఎంఏ, ఎంఈ చదివారు. మీకు 10th class చదవడానికే 16 సంవత్సరాలు పడుతుంటే ఎంఏ, ఎంఎస్సి, ఎంఈడి అర్థం చేసుకుంటే చదవడానికి ఎంత టైం పడుతుందో.
తను ఒక పొజిషన్లో, మంచి పొజిషన్లో, ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిగా తన కర్తవ్యం.
జీవితంలో ఏ విధంగా స్థిరపడాలి, ఒక పొలిటీషియన్గైనా, ఒక జర్నలిస్ట్గైనా, ఒక టీచర్గైనా, లేకపోతే ఒక సైంటిస్ట్గైనా, ఇంకా ఒక గ్రూప్ 1 ఆఫీసర్గైనా, గ్రూప్ 2 ఆఫీసర్గైనా, ఎలా అయినా కూడా. ఇంకా కాకపోతే సపోజ్ ప్రతి ఆడపిల్ల కూడా స్టూడెంట్స్ అనేసి చూసుంటారు తెలుసా, బెండపూడి ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్. ఈసారి చూడండి, ఇంటికి వెళ్ళి రోజు నైట్ ఏం చూడాలంటే మీరు అందరికీ ఫోన్ అవైలబిలిటీ ఉందా? ఉందా? ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అప్పలరాజు గారికి, మాస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.